హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జూలై 6వ తేదీ నుంచి ఆగస్ట్ 4వ తేదీ వరకు ఆషాఢ మాసం ఉంటుంది. ఆషాఢ మాసం అంటేనే దైవారాధనకు సంబంధించిందని ఇంత ప్రాధాన్యత ఉంది. ఆషాఢ మాసంలో కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే చాలు, మీకు ఖచ్చితంగా కుబేరులు అవుతారు. ఈ ఆషాఢ మాసంలో ముక్కోటి దేవతలందరూ భూమిపైన సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ పవిత్రమైన సమయంలో మీ ఇంట్లోనే కొన్ని శక్తివంతమైన దైవ పరిహారాలను పాటిస్తే మీ తలరాత మారిపోయి మీ జాతకంలో ఉన్న ధనయోగం ప్రాప్తిస్తుంది. అలాగే మీకు ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అయ్యి 10 తరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మరి ఆషాఢ మాసంలో ఏ విధి విధానాలు, ఏ విధంగా ఏ నియమాలను పాటించాలో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఆషాఢ మాసంలో చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ నెలలో పూజ చేసేవాళ్ళు లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక చిన్న మంత్రాన్ని చదివితే చాలు, ఇక ఈ సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం గౌరియే శంకరాయ నమః. పూజ చేసేటప్పుడు ఈ మంత్రాన్ని కనీసం 3 సార్లు చదవండి. ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. మీకున్న దురదృష్టం మొత్తం పోయి అదృష్టంగా మారిపోతుంది. ఆషాఢ మాసంలో మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న గృహబంది బలపడుతుంది. దీంతో విష్ణుదేవుడి అనుగ్రహం మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లో ధనానికి మించిన ఖర్చు ఉంటే ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ కాలికి నల్లదారం కట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. అలాగే మీకు అదృష్టం వరిస్తుంది. అలాగే ఈ ఆషాఢ మాసంలో రావి చెట్టు కింద దీపం వెలిగించి ఉన్న అప్పులు మొత్తం నెలలో తీరిపోతాయి. ఈ ఆషాఢ మాసంలో ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందు రాళ్ల ఉప్పును చూడండి. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ఉదయం నిద్రలేవగానే రాళ్ల ఉప్పును చూస్తే మీ జాతకం అదృష్టం పెరిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే మీ డబ్బు వరదలా వస్తుంది. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో ఎవరైనా పేదవారికి దానం చేస్తే చాలు పుణ్యం అన్నమాట గుర్తుంచుకోండి. ఈ పుణ్యం ఫలితం మీకు తిన్నా తరగని ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలాగే ఈ ఆషాఢ మాసంలో ప్రతి శుక్రవారం రోజున తప్పనిసరిగా తులసి చెట్టును పూజించాలి. తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే డబ్బు వరదలా వస్తుంది. లక్ష్మీదేవి ఎర్ర గులాబీ పూజించాలి.
చాలా ఇష్టం ఎర్ర గులాబీ. లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలు పెట్టి పూజిస్తే మీ ఇంట్లోకి lakshmi kataksham వస్తుంది. మన పురాణాల ప్రకారం తదాస్తు దేవతలు నిజంగానే ఉంటారు నమ్మకం. తదాస్తు దేవతలు సాయంత్రం సమయంలో ప్రయాణిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ తదాస్తు దేవతలు సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో భూమిపై సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో మనం ఏదైనా అనుకుంటే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అని అంటారు. మీ బీరువాలో ఉన్న డబ్బు రెట్టింపు అవ్వాలి అని కోరుకుంటే వారు ఆషాఢమాసంలో ఈ ఒక్క పసుపు వస్త్రం తీసుకొని అందులో 2 కర్పూరం బిళ్ళలను వేసి ఈ మూటలాగా కట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. తర్వాత దాన్ని ఒక బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటిలో విపరీతంగా డబ్బు వస్తుంది. మీ ఇంట్లో ఎప్పుడు lakshmi kataksham ఉంటుంది. మీ ఇంటి ఉన్న దరిద్రం అంతా తొలగిపోవాలి అంటే నిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది. ఒక పచ్చని నిమ్మకాయను తీసుకోవాలి. దానిని కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. ఆ తరువాత నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టి మీ ఇంటి ముందు విసిరేయండి. మీ ఇంటికి ఉన్న నరదృష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది 68%. ఇలాగే చాలామంది తమ ఇంటి గుమ్మాలను గుమ్మడికాయలు అంటేనే లక్ష్మి, మహాలక్ష్మి రూపం కాబట్టి ఆషాఢమాసంలో మీ ఇంటికి ఒక గుమ్మడికాయ తెచ్చుకొని మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్రం తొలగిపోయి మీ ఇంటికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. సొంత ఇల్లు ఉండాలి, ఏదైనా ఒక భూమి ఉండాలి ప్రతి ఒక్కరూ కోరుకుంటూ అట్లాంటి వారు ఈ ఆషాఢమాసంలో ఏదో ఒక శుక్రవారం రోజు ఆవుకు బెల్లాన్ని తినిపించాలి. ఆవు నమస్కారం చేసి గోవుకు ముక్కోటి దేవతలను ఆశీర్వదిస్తుంది. ఆ తరువాత ఒక స్థలం కొనే అవకాశం ఉంటుంది. అలాగే చాలామందికి ఇష్ట స్థలం ఉన్న ఇల్లు కట్టుకోలేక ఉన్నవారు ఉంటారు. ఇంట్లోకి బాగా డబ్బు వస్తుంది. ఇలా చేస్తే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. మన హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ముగ్గు అనేది లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఆషాఢమాసంలో ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేయాలి. ఇంటి ముందు ముగ్గు వేస్తే మీరు చేసే పూజకి పుణ్యం దక్కుతుంది. మనం చేసే ముగ్గులోనే దైవశక్తి ఉంటుంది. తులసి మొక్క ఉన్న ఇంట్లో ఏ కష్టాలు ఉండవు. తులసి మొక్కకి రోజు పూజ చేయడం వలన మీకు సకల దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. దేవుడికి పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా తులసి మొక్క పూజ చేస్తే మీకు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఒక ఆషాఢమాసంలో ఇంటికి తులసి మొక్కను తెచ్చుకోండి. తూర్పు దశలో నాటండి. తులసి మొక్క లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఆషాఢమాసంలో తులసి మొక్కను పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటి మీ ఇంటికి చాలా శక్తి ఉంది. ఏ ఇంట్లో అయితే ఈ మంత్రం ఉంటుందో అట్లాంటి ఇంట్లో ఎట్లాంటి కష్టాలు ఉండవు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో మీ ఇంటికి ఈ మంత్రాన్ని తెచ్చుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఆషాఢ మాసం వచ్చింది. ప్రతి శనివారం రోజున మాంసాహారం తినకూడదు. ఆషాఢ మాసం శనివారం మాంసాహారం తింటే మాత్రం జీవితంలో మీకు డబ్బుకు కష్టాలు రావచ్చు. అలాగే శనివారం రోజున తినే ఆహారం ఉల్లిపాయ లేకుండా జాగ్రత్తగా ఉండాలి. మీ ఇంటి గుమ్మం ముందు ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. తద్వారా ముక్కోటి దేవతలు ప్రవేశించేటప్పుడు ఇంటి ముందు మురికిగా ఉంటే వారు ఇంట్లోకి ప్రవేశించరు. కాబట్టి ఇంటి గుమ్మం ముందు ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లును చూసి దేవతలు వెనక్కి వెళ్ళిపోతారు. కాబట్టి ఇంటి గుమ్మం ముందు ఎప్పుడూ కూడా ముగ్గులు వేసి పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మరి తెలుసుకున్నారు కదా, ఆషాఢ మాసంలో ఈ విధి విధంగా పూజ చేసి శుభ ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.